Khadi cotton sarees అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా బాగుంటుందండి. అండ్ ఏదైతే మీకు ఫ్యాబ్రిక్ వస్తుందో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా కొంచెం తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. బ్లూ కలర్ శారీ వచ్చింది. సో చాలా క్లాసిక్ కలర్ ఉంది. ఇలాంటి కలర్స్ చాలా మంచి లుక్ వస్తుందండి. అది కూడా ఖాదీ కాటన్ కాబట్టి ఫ్యాబ్రిక్ పైన ఉంటుంది మీకు. అండ్ మీరు వాషబుల్ శారీస్ ఇవి చాలామంది అడుగుతున్న క్వశ్చన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న Khadi cotton sarees, khadi cotton and pure handloom sarees 2 designs చూపిస్తున్నాను. వీడియోలో ఏ శారీ కూడా మీకు ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. ప్యూర్ ఖాదీ కాటన్ ప్రింట్స్ వీడియోలోకి అయితే చాలా బాగుండబోతున్నాయి కలెక్షన్స్ అనేవి. అండ్ మీరు ఇంకా ఎక్కువ డిజైన్స్ చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. ప్రజెంట్ ఈ కలెక్షన్ అయితే వీడియోలో చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో ఫస్ట్ డిజైన్ చూసినట్టయితే శారీ అంతా కూడా thread weave and handloom saree. Saree అంతా కూడా మీకు వీవెన్ వస్తుంది, వీవింగే వస్తుంది. 100 కౌంట్ కాటన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీలో మీకు ఎక్కడా కానీ ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. Pure thread woven saree. Borders కూడా మీకు 2 స్మాల్ బోర్డర్స్ ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు. అండ్ శారీ కూడా మీకు రెడ్ కలర్ అండి, కొంచెం డార్క్ రెడ్ కలర్ అంటే బొట్టు కలర్ అంటారు కదా, ఆ కాంబినేషన్ వచ్చింది. ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ, క్వాలిటీ మళ్ళీ చెప్తున్నాండి చాలా బాగుంది శారీ మాత్రం. ఈ డిజైన్ అంతా మీకు శారీ అంతా వస్తుందండి. శారీ మొత్తం లెంత్ అంతా ఈ శారీ ఈ డిజైన్ వస్తుంది. అండ్ మీకు పైచింగ్ 1 మీటర్ వచ్చేటప్పటికి ఇలాగ బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. శారీ లెంత్ మాత్రం మీకు 5.80 మీటర్స్ వరకు వస్తుంది. నార్మల్ శారీస్ కంటే కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది, కానీ బ్లౌజెస్ రావు. ఈ శారీ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. వీటిలో మీకు 4 కలర్స్ వస్తాయి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు క్లియర్గా అన్ని కలెక్షన్స్ చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో మీకు ఆల్ ఫొటోస్ డైలీ మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే ఫాలో అయ్యి మీరు కలెక్షన్స్ అన్నీ చెక్ చేయొచ్చు. ప్రతి శారీ, ప్రతి మోడల్, న్యూ అప్డేట్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో వస్తాయి. మన హ్యాండ్లూమ్ శారీస్ అని ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి మీరు ఫాలో అయ్యి కలెక్షన్స్ చెక్ చేయొచ్చండి. పైట్ చెంగ్ చూడండి, మీకు పైట్ చెంగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో పైట్ చెంగ్ చాలా బాగుంటుందండి, మీకు ఇలా వస్తుంది పళ్ళు మాత్రం. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మేము పంపిస్తాము. మీరు ఫొటోస్లో కూడా చెక్ చేసి క్లియర్గా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ కూడా కలర్ బాగుంది.
అండ్ మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. చెప్తున్నాను, బ్లౌజ్ రాదు. 5.80 మీటర్స్ లెంత్ ఉంటుంది. అండ్ ఈ మోడల్లో last colour maroon colour combination వచ్చింది. ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మేము షిఫ్ట్ చేస్తామండి. ఏ లొకేషన్లో మీరు ఉండి ఆర్డర్స్ ప్లేస్ చేసినా ఈ శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. సో డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ మీరు ముందు ముందు వీడియోస్లో ఇంకా మంచి కలెక్షన్స్ చూడబోతున్నారు, మిస్ కాకండి. ప్రైస్ మాత్రం రీజనబుల్ ఉంది. Thread woven, so sari pure cotton sari, price 1150 free shipping. Bhavana హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తున్న మరొక beautiful designs khadi cotton sarees అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా బాగుంటుందండి. అండ్ ఏదైతే మీకు ఫ్యాబ్రిక్ వస్తుందో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా కొంచెం తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. నార్మల్ శారీస్ కంటే కొంచెం తక్కువే ఉంటుంది శారీ అనేది ఖాదీ కాటన్. మీకు మెయిన్గా శారీలో ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. బోర్డర్స్ కూడా మీకు వన్ సైడ్ బోర్డర్ విత్ మీకు బోర్డర్, బాటమ్ బోర్డర్ కొంచెం బిగ్ బోర్డర్, పైన బోర్డర్ ఏమో ఇలా వస్తుంది. అంటే సేమ్ బోర్డర్స్ వస్తాయి మీకు, బట్ డిజైన్ మాత్రం చాలా బాగుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది వైట్లో. అండ్ మీకు హైట్ కూడా ఎక్కువ ఉంటుందండి. పైట్ చెంగు వచ్చేటప్పటికి 1 మీటర్. ఈ శారీ లెంత్ వచ్చేసి మీకు 6.20 మీటర్స్ వస్తుంది. విత్ బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 6.20 మీటర్ శారీ విత్ బ్లౌజ్ ఇలాగా శారీలో పన్న శారీలో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి మీకు 1250, 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ మీకు హైట్ వచ్చేసి శారీ హైట్ నియర్లీ 48, 47 to 48 inches వరకు వస్తుంది. అంటే మీరు 6 ఫీట్స్ పర్సన్ అయినా, మీరు 6 అడుగులు ఉన్న పర్సన్ అయినా సరే శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది శారీ అంతా కూడా. ఇవన్నీ khadi cotton sarees special on మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ఈ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. అండ్ పైచింగ్ ఇలాగా మళ్ళీ చెప్తున్నాను, శారీ 6.20 మీటర్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మాత్రం మీకు శారీ 47 ఇంచెస్ హైట్ వస్తుంది కదా, అదే పన్నాలో మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇవి మీకు కలనేత ఫ్యాబ్రిక్ వస్తుంది. అంటే 2 కలర్స్ ఉంటాయి థ్రెడ్స్ అనేవి. అందువలన మీకు శారీలో కలర్స్ చూసినప్పుడు కలనేత కాబట్టి జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు. మీకు క్లియర్గా కలర్ కన్ఫర్మేషన్ కావాలన్నా మేము మీకు పంపిస్తాము, ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేయొచ్చు. Or in case any detail information మీకు కావాలన్న ప్రోడక్ట్ గురించి, షిప్పింగ్ డీటెయిల్స్ గురించి, ఎనీ ఇన్ఫర్మేషన్ కోసమైనా ఇప్పుడే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంత బాగున్నాయో చూడండి. కాంబినేషన్స్ మాత్రం మిస్ కాకండి. సో ఎవరైతే ఇప్పటి వరకు ఖాదీ ప్రింట్స్ మాకు కావాలని అడుగుతున్నారో మీరు మాత్రం ఈ కలెక్షన్స్ అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే స్పెషల్ డిజైన్స్ ఇన్ మన హ్యాండ్లూమ్ శారీస్ ఈ కలెక్షన్ అంతా కూడా. అండ్ మీకు మొత్తం శారీలో అది కూడా ప్లెయిన్ అడుగుతున్నారు ఎక్కువ మంది ఖాదీ కాటన్ అంటే, మీకు ప్లెయిన్లోనే చూపిస్తున్నాను. డిజైన్ అంతా ఏం రాదు, థ్రెడ్ వీవెన్ శారీ, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. సో శారీ బ్యాక్ నుంచి కూడా చూపిస్తాను.
థ్రెడ్డే ఉంటుంది, మీకు ఎక్కడా కూడా ప్రింట్స్ అనేవి రావు. అండ్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్లో కూడా టూ సైడ్ మీకు బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు మన handloom sarees location, shop address వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony దగ్గర అండి. మీరు షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న all types of collections like khadi cottons, handloom sarees, Narayanpet Kanchi cotton, printed sarees, all designs check చేసి మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే మాత్రం యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు, ఆర్ మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. Present వెబ్సైట్లో మీకు 10% ఆఫ్ ఉంటుంది. Bhavana fast coupon code use చేసి మీరు 10% వరకు వెబ్సైట్లో శారీస్ మీద ఆఫ్ మీరు తీసుకోవచ్చు. ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంది ప్రజెంట్ అయితే. అండ్ క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఇప్పుడే చెక్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి మీకు, సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful black and grey combination చాలా బాగుంటుంది. అంటే యాష్ కలర్ లుక్ అయితే మీకు వచ్చింది. ఈ కలర్, ఇలాంటి కలర్స్ వీడియోలో చూపించేవి కొన్ని ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఈ శారీ నచ్చింది అనుకుంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇవి మీకు విత్ బ్లౌజ్ వస్తున్నాయి. వీడియోలో చూపించిన ఫస్ట్ డిజైన్స్ మీకు బ్లౌజ్ లేదు, బట్ ఈ శారీస్ ఖాదీ కాటన్ ఈ ప్రోడక్ట్స్ మాత్రం మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో బ్లూ కలర్ శారీ వచ్చింది. సో చాలా క్లాసిక్ కలర్ ఉంది. ఇలాంటి కలర్స్ చాలా మంచి లుక్ వస్తుందండి. అది కూడా ఖాదీ కాటన్ కాబట్టి ఫ్యాబ్రిక్ ఫైన్ ఉంటుంది మీకు. అండ్ మీరు వాషబుల్ శారీస్, ఇవి చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్, వాషబుల్ శారీస్ హ్యాండ్ వాష్ చేయొచ్చా, మెషిన్ వాష్ చేయొచ్చా అని అడుగుతున్నారు. మీరు ఎలా అయినా వాష్ చేయొచ్చు, ప్రొడక్ట్స్ అనేవి ఏం ప్రాబ్లం ఉండదు. బట్ మెయింటెనెన్స్ మాత్రం జాగ్రత్తగా చేసుకోండి. మీరు ఐరన్ చేస్తూ ఇలాగ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి, లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఈ శారీ కూడా మీకు అంటే కొంచెం డార్క్ గ్రే కాంబినేషన్ వచ్చింది. కల్నేత ఉంటుంది మీకు. ప్రతి శారీ ఈ మోడల్లో వచ్చేవి డబుల్ వీవింగ్ కల్నేతలో వస్తున్నాయి. అండ్ హైట్ కూడా మీరు ఇన్ కేస్ టాల్ పర్సన్స్ అయినా మీరు డౌట్ అసలు వద్దండి. సో మీకు ఖచ్చితంగా శారీ సరిపోతుంది, మీరు కన్ఫామ్గా తీసుకోవచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, అంటే శారీ మాకు నచ్చింది కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు ఆఫర్ శారీస్ సేల్లో మీకు ప్రింటెడ్ శారీస్ చూపించాము. ఒకవేళ మీకు అవి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మేము ఫొటోస్ పంపిస్తాము. కొన్ని శారీస్ అయిపోయినాయి, సోల్డ్ అవుట్ అయినాయి, బట్ ప్రజెంట్ కొన్ని స్టాక్ ఉన్నవండి. మీకు అవైలబుల్ శారీస్ మేము పంపిస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆఫర్ శారీస్ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో మీకు గివ్ అవేస్ కూడా ఉంటాయండి. ప్రజెంట్ 1950 ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు. 2000 ఫాలోవర్స్కి special give away in Instagram ఉంటుంది. మీకు ఓన్లీ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. డైలీ ఫాలో అవుతూ అప్డేట్స్ కోసం చూడండి. మీకు గివ్ అవేలో మంచి మంచి గిఫ్ట్స్ అయితే రాబోతున్నాయి. ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న వాళ్ళకి మాత్రమే సో ఆ గివ్ అవే మీకు మేము కండక్ట్ చేస్తాం. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari and purple shade వచ్చింది. బార్డర్స్ వచ్చేసి మీకు ఇందులో ఒక థ్రెడ్ కూడా purple with sea green sea blue combination అయితే వచ్చింది. 2 థ్రెడ్స్ అనేవి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ శారీలో పన్న 6.20 meter sari with including blouse వస్తుంది. అండ్ పైట్ చెంగు ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా వీడియోలో మీకు చూపించిన khadi cotton and handloom sarees 2 designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.